అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR.
Peddapalli జిల్లా 8 ఇంక్లైన్ కాలనీలో INTUC RG2లో జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో INTUC central council vice president Sk Akbar Ali గారు పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా INTUC రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి నాయకులు, INTUC సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి అక్బర్ అలీ గారు మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం.
RG2 ఉపాధ్యక్షులు సత్యనారాయణ రెడ్డి గారు, అలాగే ఈ జనరల్ బాడీ RG2 సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మనందరి ప్రియతమ నాయకులు, minimum wage board advisory board chairman, wage board member, secretary general INTUC మరియు అనేకమైన పదవులు అనుభవిస్తూ కార్మికుల సంస్కారం, కార్మికుల చేస్తే వారి యొక్క ధర్మంగా భావించి పనిచేస్తున్న మన నాయకులు జనక్ ప్రసాద్ గారు వేదిక మీద ఉన్నారు. మరియు సీనియర్ వైస్ ప్రెసిడెంట్ నర్సారెడ్డి గారు, సీనియర్ వైస్ ప్రెసిడెంట్ ధరంపురి గారు, జనరల్ సెక్రటరీ అక్రమ్ గారు, RG1 vice president Sadanandam గారు, దాస్ గారు, జిల్లా INTUC president Lakshmipathi గారు, సెక్రటరీ ప్రభాకర్ గారు, మార్కొండయ్య గారు, వికాస్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఈ సమావేశంకి వచ్చేసిన INTUC branch committee నాయకులు, ఫిట్ కమిటీ నాయకులు, INTUC కార్యకర్తలు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, సోదరులారా మీరు ఒకటే ఆలోచన చేయండి. జనక్ ప్రసాద్ సార్కు మీరు డైలీ వాట్సాప్లలో చూస్తూ ఉంటారు, సోషల్ మీడియాలో చూస్తూ ఉంటారు. ఎక్కడ ఉంటారు? చైర్మన్ దగ్గర ఉంటారు, డైరెక్టర్ పా దగ్గర ఉంటారు, డైరెక్టర్ ఆపరేషన్ CM గారి దగ్గర, ఉప ముఖ్యమంత్రి గారి దగ్గర, శ్రీధర్ బాబు గారి దగ్గర. ఎందుకుంటేనే ఆయన ఇక్కడ సందర్భంలో కార్మికుల సమస్యల మీద పోరాటం చేసుకుంటా, రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటా, వారి యొక్క సమస్యల పరిష్కారం కావాలి సార్, ఇచ్చిన వాగ్దానాలు ఫుల్ఫిల్ కావాలి సార్, నెరవేర్చాలి సార్. ఈరోజు గెలిచిన యూనియన్ అనేది జీరో అయిపోయింది. వారి కార్మికులు నమ్ముతూనే మీరు చూస్తూ ఉన్నారు. ఫిట్ల మీద ఎక్కడ ఎవరికైనా గౌరవం ఉందా అని గెలిచిన యూనియన్ ఏమైనా పని చేస్తున్నా? ఈరోజు ఏం చేయాలన్నా కానీ జనక్ ప్రసాద్ గారు పనిచేయాలి. జనక్ ప్రసాద్ గారి యొక్క నాయకత్వంలోనే కార్మికులకు న్యాయం జరుగుతుంది. వారికి ఉన్న అపారమైన అనుభవం, వాళ్ళకు ఉన్న ఐడియాలజీ ఏ ఒక్క నాయకునికి లేదు, ఏ ఒక్క ట్రేడ్ యూనియన్ నాయకులు కేవలం వాళ్ళు పైరోయిల్కే గెలిచినట్టుంది. ఇక్కడ కనబడతారా కార్మికుల సమస్యలు? మీరు ఓసీ సమస్యలు వస్తే మాట్లాడారా? వీళ్ళు మాట్లాడారు. INTUC అంటేనే మేనేజ్మెంట్కు భయం. జనక్ ప్రసాద్ గారి నాయకత్వం ఉంది. మేము వినకపోతే, ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే రేపు ముఖ్యమంత్రి మాట్లాడతారు, ఉప ముఖ్యమంత్రి గారి ద్వారా మాట్లాడతారు, శ్రీధర్ బాబు గారి ద్వారా మాట్లాడతారు, మా సమస్యలు పరిష్కారం చేస్తారు. కాబట్టి మేము తప్పకుండా వినాలి, వారి మాట ఈ సమస్య పరిష్కారం కావాలని చెప్పి ఈ రోజు కార్మికులకు నమ్మకం ఉంది, నమ్ముతా ఉన్నారు. అదే మాదిరిగా పనులు జరుగుతా ఉంది. సోదరులారా, రాబోయే కాలంలో INTUC కళ్ళు మూసుకొని ఘన విజయం సాధిస్తుంది. ఇంత పెద్ద కార్యకర్తలు ఉన్నారు, యువకులు ఉన్నారు, కష్టపడుతున్నారు, INTUC మీద నమ్మకం పెట్టుకున్నారు, INTUC నాయకత్వం మీద నమ్మకం పెట్టుకున్నారు. మీ సమస్యలు ఎప్పటికప్పుడు ఫిక్స్ సెక్రటరీ చెప్పండి, బ్రాంచ్ సెక్రటరీ చెప్పండి, వైస్ ప్రెసిడెంట్ చెప్పండి, తప్పకుండా పరిష్కారం అయితే. వాళ్ళు వినకపోతే వచ్చేయండి, నేరుగా ధరంపురి గారు ఉన్నారు, నరసింహారెడ్డి గారు ఉన్నారు, సార్ ఉన్నారు, వారికి చెప్పండి, ఆ సమస్యల పరిష్కారం అవుతుంది. మీరు ఎక్కడో మీ కమ్యూనికేషన్ గ్యాప్ పెట్టుకొని ఈ నాయకుడు చేస్తలేరు, వాళ్ళు చేస్తలేరు అనేటువంటి అపవాద INTUC రాకూడదు. అందరు కలిసి సమష్టిగా పనిచేయాలి. ఈ INTUC ఇంకా బలోపేతం చేయాలి. రాష్ట్రంలో మంచి నాయకుడు ఉన్నాడు, మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఏది అడిగినా పోయి సారి అడిగినా ఏది కార్మికులకు నేను చేస్తా అంటారు. సింగరేణి పట్టించుకోవాలి, సింగరేణి కార్మికులకు లాభం చేయాలి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా కాపాడాలని చెప్పి చెప్తా ఉన్నారు. అదే మాదిరిగా మన మంత్రి గారు శ్రీధర్ బాబు గారు ఉన్నారు, మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. వాళ్ళందరి కోఆర్డినేషన్ తోని వాళ్ళని కలుపుకొని ఈ రోజు ఈ సార్ పనిచేస్తున్నారు. మన అందరు కలిసి ఈ సార్కి పూర్తి స్థాయిలో మన బలం వారికి ఉండాలని చెప్పి, మనం వాళ్ళ వెనకాల ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సత్యనారాయణ ధన్యవాదాలు ముగిస్తున్నా. కొట్టండి भाई जरा. चलिए तो बजाओ, क्या सीरियस लोग बैठे भाई तुम लोग, इतना अच्छा बोल रहे हैं हम INTUC के बारे में, आप लोगों के बारे में सुनिए। Thank you.
Thank you.
For more updates, for more videos, please subscribe, like and share. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.